ఏంటేమి నీ ఆడావుడి రేపు రాఖీ పండగ కదమ్మా అన్నే కీరే రాఖీ కట్టాలి కదా వీటిలో ఏముందో చెప్పు ఇది బాగుంది అనుకుంట లేదు ఇదే బాగుంది మరి ఎందుకు అడుగుతావే మళ్ళీ ఏడుస్తున్నావా అమ్మా ప్రతి రాఖీ పండగకి ఏడుస్తానే ఉంటావు నీ తమ్ముడు నిన్నెప్పుడు మర్చిపోయాడమ్మా అమ్మా ఎవరు చూడు చూడు ఎప్పుడో పొరపట్టిన ఒక్క మాట అన్నానని నువ్వు పుట్టింది రావడమే మానేశావు మళ్ళీ కనీసం నేను కూడా నీతో మాట్లాడేదక్క నువ్వెంత బాధపడుతున్నావో దూరంగా ఉండి నాకు అర్థమవుతుందక్క క్షమించక్క మూడు సంవత్సరాలు దాకా నువ్వు నాకు రాఖీ కట్టి నన్ను క్షమించి నువ్వు మన ఇంటికి వచ్చిన రాఖీ కట్లు పెట్టకను పుట్టింటి ప్రేమతో ప్రతి రాఖీ పండకి అమ్మ ఎడుస్తూనే ఉంటది మావయ్య ఇప్పుడు అమ్మ ఫుల్ హ్యాపీ ఏం కలిత గారు చాలా హ్యాపీగా ఉన్నారు ఎక్కడికే మా తమ్ముడు వచ్చాడు మా పుట్టింటికి వెళ్తున్నా నేను ఓహో అయితే రాఖీ పండుగ ధూమ్ ధామ్ గా ఉంటదనమాట ఈసారి